Welcome to FlavourQuest Kitchen. ఈరోజు మంచి రెసిపీ మునగాకు పొడి. ఆషాఢ మాసంలో అందరూ తప్పనిసరిగా తినవలసిన మునగాకు పొడి తయారు చేసుకునే విధానం, కావలసిన పదార్థాలు: నువ్వులు, పల్లీలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, కారంకి సరిపడా ఎండుమిరపకాయలు. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇవన్నీ దోరగా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోవాలండి. బరకగా పొడి పట్టుకోవాలి, సన్నగా చేసుకోవద్దు.
Two thousand years later.
పొడి చేసుకున్న తర్వాత అది పక్కన పెట్టేసి ఆకును గలగల అనే వరకు దోరగా ఆకును దోరగా వేయించుకొని ఈ పొడి పట్టాం కదండి, పౌడర్లో చింతపండు వేసి ఇది కూడా ఆయిల్లో కొంచెం వేడి చేయాలండి. చింతపండును చేసి మళ్ళీ దీన్ని కూడా జార్లో వేసి ఒక రౌండ్ తిప్పుకొని దోరగా వేయించిన ఈ మునగాకును కూడా చల్లారిన తర్వాత మిక్సీలో ఒక రౌండ్ తిప్పుకోవాలండి. ఈ ఆకుని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. సో చిన్న ఒక రౌండ్ తిప్పితే సరిపోతుంది. ఇలా ఆకు వేయించుకున్న తర్వాత ఆకులో కొన్ని పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని దీంట్లో పొడిలోకి సరిపడినంత ఉప్పు తీసుకొని ఈ పౌడర్ని తయారు చేసుకోవాలండి. అందరూ తప్పనిసరిగా ఈ ఆషాఢ మాసంలో ఈ పొడి చేసుకొని తినండి.